నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
Ileramma కథల్లో ఇంటిల్లిపాది ధగ ధగా మిలమిల అనే అంకానికి స్వాగతం. ప్రస్తుతం క్రిస్మస్ సెలవుల్లో ఉన్నాం మనం. ఎంతో బాగా రాసా పరీక్షలు, తప్పకుండా ఫస్ట్ వస్తాను అనుకున్నా. చివరికి డ్రాయింగు, చేతి పని, కుట్టు పని, హిందీ అన్నిటికీ తలో వంద మార్కులు పెట్టి కలిపి ర్యాంకులు ఇస్తే ఇంక నాకెక్కడ కుదురుతుంది? చచ్చి చెడి ఏడో ర్యాంకుట, చిన్నారి మూడో ర్యాంకు. ఇందు వాళ్ళకేం ఉండవు. తలుచుకుంటేనే భలే చికాకొచ్చేస్తోంది. లాభం లేదు, స్కూల్ మారితే గానీ ఫస్ట్ వచ్చేటట్లు లేను. భాగ్యమ్మ వాళ్ళ స్కూల్లో ఎంచక్క చదువంటే చదువే, వేరే ఏమీ నేర్పరు. ర్యాంకుల గోల కూడా ఉండదనుకో. మనకిష్టమైతే చదువుకోవచ్చు, లేకపోతే లేదు. అయినా ఇలా ర్యాంకులని చెప్పి మాలో మాకు పోటీలేమిటి, తప్పు కదా. అత్తయ్య గారి గొంతు వినిపిస్తోంది. మీ పెద్దది మా భాగ్యం మీడిదే కదా వదినగారు అంటూ. అవును, మహా అయితే ఆరు నెలలు చిన్నదేమో. చైత్రమాసంలో పన్నెండో ఏడు వస్తుంది. ఏ ఎందుకు అడుగుతున్నారు అని అమ్మ గొంతు. అబ్బే మరేం లేదు, ఆడపిల్ల అలా ఉత్తమెడతో తిరిగితే ఆయుక్షీణం కదా అన్నారు. ఎవరికీ ఆయుక్షీణం? అమ్మకి కంగారు పుట్టినట్లుంది. ఇంకెవరికి, మా తమ్ముడు గారికే. ఆడపిల్లలు ఉత్తమెడతో తండ్రి ఎదురుగా తిరగకూడదు కదా, చిన్నగా ఓ నవర్స్ పెట్టి ఓ గొలుసు చేయించి మెడలో పడేయకూడదు అన్నారు అత్తయ్య గారు. ఎక్కడా మీకు తెలియందేముంది, రోజువారీ వ్యవహారమే గుట్టుగా నడుపుకొస్తున్నా. బంగారాలు కొనాలంటే నెల జీతాల్లో అయ్యే పనేనా? వాళ్ళ స్కూల్లో కూడా బంగారాలు పెట్టుకొనివ్వరు కదా. పంట డబ్బు వచ్చేప్పటికి చూద్దాంలేండి అని అమ్మ అంటోంది. వెంటనే వెళ్ళిపోయాను అక్కడికి. బొత్తిగా ఏమీ లేదని మనమే ఎందుకు చాటింపేసుకోవడం, ఎంత ఫ్రెండ్స్ అయినా. మన నాన్న గురించి వాళ్ళు ఏమనుకుంటారు? అన్నిటికీ చిన్నదానివి నీకెందుకు అని నోరు ఎత్తనివ్వరు. కానీ విషయం తెలిసాక ఎలా ఊరుకుంటాం? మా అమ్మకి వీసరా ఎంత బరువున్న వడ్డాణం ఉంది అత్తయ్య గారు పెట్లో. మా అమ్మకేమో నడుం పట్టదు. అది చెరిపిస్తే చిన్న గొలుసేం కర్మ, అందరం తలో పలకసర్లు చేయించుకోవచ్చు. కానీ మా నాన్న ఒప్పుకోరుగా. అది మార్చేస్తే బామ్మగారి గుర్తుగా ఏవీ ఉండదుట.
వడ్డాణం ఆవిడ గుర్తేమిటి? బంగారాల్లాంటి మీలో ఆవిడే వాళ్ళ కడుపున పడితేను. ఆవిడ అసలైన గుర్తులు మీరే. మీ నాన్నకి నే చెబుతాగా, ఏది నన్నోసారి చూడనీయండి అన్నారు. అమ్మ నాకే చదువులా చూసి నెమ్మదిగా మధ్యగదిలోకి నడిచింది. మేమంతా వెనకాలే వెళ్ళాం. నాన్న మంచం కిందున్న పెద్ద నల్లపెట్టె బయటకి లాగింది. లోపల నాన్న పెళ్లి సూటు, అమ్మ పెళ్లి చీరలు, నాకు అన్నప్రాసన చేసినప్పుడు తాతగారిచ్చిన వెండి గిన్నె, అమ్మవి నాన్నవి వెండి కంచాలు, నే ఎప్పుడూ చూడనివి బోల్డు బోల్డు ఫోటోలు ఎన్నో ఉన్నాయి అందులో. అన్నిటికన్నా కింద ఇంకొక పాత పట్టుచీర, అది బయటకి తీసి మళ్ళీ పెట్టెకి తాళం వేసి లోపలికి తోసేసింది. ఆ పట్టుచీర మధ్యలో ధగా ధగా మెరిసిపోతూ ఎంత ముద్దుగా ఉందో వడ్డాణం. కిందంతా వంకీలు వంకీలుగా డిజైను, దానికి మువ్వలు మువ్వలు, సూర్యుడిలా ఒకటే మెరుపు. నిజంగానే దాన్ని చూస్తే నాన్నకి పాపం బామ్మగారు జ్ఞాపకం వస్తారేమో. పోనీమంటే అలాగని గట్టిగా అనుకునేందుకు లేదు. ఎందుకంటే బామ్మగారు పోయేటప్పటికీ నాన్నకి నాలుగేళ్లే కదా. అప్పటినుంచి పాపం నాన్నని చిన్నతాతగారు బామ్మగారే పెంచారు. ఆ వడ్డాణం జాగ్రత్తగా దాచి అమ్మ పెళ్లిలో ఇచ్చారుట. ఆ వడ్డాణం చివరి రింగుకు పెట్టుకుంటే నాకు సరిగ్గా సరిపోయింది. కాసేపు అటూ ఇటూ తిరిగి తీసేసి అత్తయ్య గారికి పట్టుకెళ్ళి చూపించాం. ఆ వడ్డాణం చూసి ఆవిడెంత ఆశ్చర్యపడతారో అనుకున్నా. అబ్బే, ఏదో వంకాయో బెండకాయో చూసినట్లు అటూ ఇటూ తిప్పి చూశారు. అవునులే, వడ్డాణాలు ఆవిడకేం కొత్త, ఉత్త రోజుల్లోనే మెడనిండా ఎన్నెన్ని గొలుసులుంటాయో, చేతులకైతే ఎనిమిదేసి బంగారు గాజులుంటాయి. వాళ్ళింట్లో పంకజం దగ్గర నుంచి అందరికీ పొడుగు పొడుగు గొలుసులు, బంగారం గాజులును. ఈవేళంటే అత్తయ్య గారు మంచి మాటగా అడిగారు. మేమేం పెట్టుకోపోతే బయట వాళ్ళు ఎవరైనా రేపు వేళాకోళానికి అడగొచ్చు కదా. అత్తయ్య గారు అన్నారు అమ్మతో, ముప్పై కాసులున్నట్టుంది, పూర్వోత్తరపు వస్తువు కదా, నలుగురు పిల్లలకి నాలుగు నాలుగు కాసులు అనుకున్నా పదహారు పోతే మిగతా దానిలో మీకు పల్చగా ఓ రెండు జతల గాజులు, ఓ రెండు వరుసల పలకసర్లు వస్తాయి. మీరోసారి మాట్లాడండి మా తమ్ముడి గారితో, సరేనంటే భద్రానికి కబురు చేస్తానంటూ వడ్డాణం అమ్మ చేతికి ఇచ్చేశారు. అమ్మ వెంటనే ఏం మాట్లాడలా. కాసేపాగి నెమ్మదిగా అంది, ఈయనతో వడ్డాణం విషయం ఎత్తటం నా వల్ల కాదు. మా వెనకాల ఎవరైనా పెద్దవాళ్ళున్నా మంచి చెడు చెప్పేవాళ్లేమో. రేపేమిటనే ఆలోచన ఉండదాయనకి.
పిల్లలు గోగు కాడల్లా ఎదిగిపోతున్నారు. మా కంపెనీది ఎదుగు బొదుగు లేని ఉద్యోగం. ఒక్కో అప్పుడు ఈయన ఆలోచన రైటే అనిపిస్తుంది. ఎన్నో అవసరాలకి కన్న తల్లిలా ఆదుకుంది ఈ వస్తువు. ఏమిటో వదినగారు, ముందు ముందు ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటే రాత్రిళ్ళు నిద్రే పట్టదు అని. ఇంక అత్తయ్య గారేం మాట్లాడలేక వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయారు. నే గొలుసు వేసుకోకపోతే మా నాన్నకి ఆయుక్షీణమని నాకు తెలియనే తెలీదు ఇన్నాళ్ళు. తెలిస్తే అమ్మలా ఊరుకునేదాన్నా? నాన్నకన్నా ముఖ్యమేమిటి? అమ్మ వరస చూస్తే ఈ విషయం నాన్న ముందు ఎట్టేటట్లు కూడా లేదు. ఆలోచించగా సాయంత్రానికి నాకే ఒక ఉపాయం తోచింది. చిన్నారికి కూడా చెప్పలా. నెమ్మదిగా భాగ్యమ్మని అడిగా. భాగ్యమ్మ ప్లీజ్, నీ గొలుసు ఒకసారి వేసుకోనీవా రెండు రోజులు అని. అమ్మని అడిగిస్తానని లోపలికి వెళ్ళింది. దాని మెళ్ళో తీయద్దు, ఉండు చెప్తా. బీరువాలోంచి కృష్ణుడి లాకెట్టున్న సన్నని గొలుసు తీసి నా మెళ్ళో వేశారు. ఆ గొలుసు చంటిపాపాయి బారసాలప్పుడు అత్తయ్య గారు చేయించారట. ఆ గొలుసు వేసుకుని అమ్మ కంట పడకుండా నాన్నొచ్చే వరకు జాగ్రత్తగా తిరిగా. సాయంత్రం పెందరాళ్లే వచ్చేశారు నాన్న. ఇంకా నీరు తీయలేదుగా కృష్ణలో, అందుకని తొందరగానే ఇంటికొచ్చేస్తారు. మంచినీళ్ళిచ్చా, కారపూస ప్లేట్ ఇచ్చా, మళ్ళీ కాఫీ ఇచ్చా. అన్నీ గుటుకు గుటుకు మింగడమే కానీ తలెత్తి చూడనే లేదు. ఇంకిలా కాదు పని అనుకుని, నాన్నా మనిద్దరం ఒక జట్టుండి చిన్నారిని ఇందుని ఓడిద్దాం నాన్నా, ప్లీజ్ క్యారమ్స్ బోర్డు పెట్టనా అని అడిగా. క్యారమ్స్ అంటే కాదనరని నాకు తెలుసు కదా బాగా. ఎదురు బదురు కూర్చుని ఆడుతున్నాం. ఎంతసేపు ఏదో క్యారమ్స్లో ఛాంపియన్ అయిపోవాలన్నట్లు ఆ బోర్డు కేసు చూడడమే గాని నన్ను చూస్తేగా. ఇంకొక ప్రయత్నం చేద్దామనుకుని పిచ్చిగా వాగడం మొదలెట్టా. నోరు మూసుకున్నాడు అని తలెత్తకుండానే కసిరారు. ఇందు చేత్తో తోసిందని గట్టిగా దెబ్బలాటేసుకున్నా. అప్పుడది నా కేసు చూసి బ్రహ్మాండం బద్దలైనట్లు అరిచింది. నాన్నా దీన్ని సరిగ్గా చూడండి, ఎవరెవరో గొలుసులు అడుక్కొచ్చి తెచ్చి వేసుకు తిరుగుతోంది. అప్పటికి చూశారు తలెత్తి నా కేసి. ఏమిటే అసహ్యంగా చిలకలపూడి బంగారం గొలుసేసుకుని తిరుగుతున్నావు, ఎవరు కొనిపెట్టారు, మీ అమ్మేనా అని కేకలేశారు. అయ్యో పిచ్చి నాన్న, ఇది అసలు బంగారం, అత్తయ్య గారిని అడిగి తెచ్చుకున్నా, వాళ్ళ చంటి పాప ఇదిట, నాకిష్టమొచ్చినన్నాళ్ళు వేసుకోమన్నారు. మా బీరువాలో ఏమన్నా పిల్లల్ని పెడుతుందా, నీ మెళ్ళో ఉండని అని ఇచ్చారు అని చెప్పాను.
నాన్న ఒక్కసారి గబుక్కున బోర్డంతా కలిపేశారు. చిందరవందర చేసేశారు. సిగరెట్ వెలిగించుకుని వీధిలోకి వెళ్ళిపోయారు. ఇంక మన పని అయినట్లే. ఆ గొలుసు పట్టుకెళ్ళి అత్తయ్య గారికి ఇచ్చేసి నాన్న మంచం మీదే ముసుగెట్టి పడుకున్నా. ఓ గంట తర్వాత వచ్చారు. సరోజీ, ఏదా దెయ్యం, దాన్ని ఇలా పిలు అన్నారు. మీకు కోపం వచ్చిందని భయపడి మీ మంచం ఎక్కే ముసుగెట్టింది. ఆడపిల్ల కదా, అన్నీ ఉంటే బావుండనుకునే వయసు. వాళ్ళ పిల్లల మెడలో చూసి ఆశపడ్డట్టుంది. నే చెప్పాగా, మీరేం కేకలేయకండి దాన్ని, ఆవిడకా గొలుసు అప్పుడే ఇచ్చేసింది అని అమ్మ సర్ది చెప్పబోయింది. ఏడిసిందిలే, ఇదిలా ఊళ్ళో వాళ్ళని దేబరిస్తూనే ఉంటుంది. ఎప్పటినుంచి బంగారం పిచ్చి పట్టినట్లుంది. అమ్మ వడ్డాణం చెరిపించి ఐదో ఆరో గొలుసులు చేయించి దీని మెడలో పడేయ్, వేసుకుని ఊరేగుతుంది అన్నారు. అన్నీ దానికేనా నాన్న, మీకెంతమంది కూతుళ్ళున్నారో మర్చిపోయారా అని చిన్నారి గొంతు వినిపించింది. చూసారా, అప్పుడే ఒకళ్ళంటే ఒకళ్ళు ఎలా వంతులొస్తున్నారో. పంట డబ్బు వచ్చాక పెద్దవాళ్ళిద్దరికీ చేయిద్దాం, ఆ వస్తువు కదపద్దు అని అమ్మ మళ్ళీ చెప్పింది. ఇంకోసారి నోరెత్తద్దు, అది మార్చి అందరూ ఎవరికి కావలసినవి వాళ్ళు చేయించుకుని సింగారించుకోండి. మరోసారి మన ఇంట్లో ఇలా జరిగితే అస్సలు ఊరుకునేది లేదు, వినబడుతోందా అని అమ్మని మళ్ళీ కసిరారు. బాగానే ఉంది, మధ్యలో నేనేం చేశాను అని, లేవే గాడిదా లే, పోయి నీ పక్కమే పడుకో అని ఒక్కటేసింది. మొహం మీద దుప్పటేసుకుని ఎవ్వరినీ చూడకుండా పోయి చిన్నారి పక్కన పడుకున్నా. ఈసారి సంక్రాంతి పండక్కి మామిడి పిందెల నెక్లెస్సు, రేడియో గాజులతో నేను, పలకసర్లు మిరియాల గాజులతో అమ్మ, మువ్వల నెక్లెస్తో చిన్నారి, ద్రాక్ష గుత్తులతో ఇందు, కాసుల పేరు నెక్లెస్తో బుజ్జి, వెంకటేశ్వర స్వామి ఉంగరంతో నాన్న, ఇంటిలిపాదిమి ఒకటే ధగ ధగ మిలమిల. ఇంకమ్మ హాయిగా ఏ పేరంటానికైనా దర్జాగా వెళ్ళొచ్చు. నాన్నతో చెప్పా, పాపం మీరే బామ్మగారిని ఇన్నాళ్ళు పెద్ద పెట్టిలో పడేసి ఉంచారు, ఎవ్వరికీ కనపడకుండా. ఇప్పుడు చూడండి, మీరు రోజూ చూసుకోవచ్చు ఆవిడ్ని అని.
విన్నారు కదా మన నాని చేసిన పని నాన్నగారికి ఎంత కోపం తెప్పించిందో. నాన్నగారికి వచ్చిన కోపం వల్ల బామ్మగారి వడ్డాణం అందరి మెడల్లోకి ఎలా గొలుసులుగా మారిందో. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కథలు వినడం కోసం.